పూర్తిగా వ్యక్తిగత కారణాల వల్ల నా యొక్క రాజ్యసభ సభ్యత్వానికి ఇంకా 3.5 సంవత్సర కాలం ఉన్నప్పటికీ కూడా రాజీనామాని ఉపరాష్ట్రపతి గారు మా యొక్క రాజ్యసభ చైర్మన్ అధ్యక్షుల వారికి సమర్పించడం జరిగింది. ఆయన ఆ రాజీనామాను ఆమోదించడం కూడా జరిగింది.
ఎందుకు సార్ రిటైర్మెంట్ ఎందుకు ప్రకటించారు సార్ రాజకీయాలు?
పూర్తిగా వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా మాత్రమే కాదు, రాజకీయాల నుంచి కూడా తప్పుకోవాలన్నటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది.
పూర్తిగా రాజకీయాల నుంచే తప్పుకోవాలని
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చట్టాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చట్టాల్లో ఉన్నటువంటి విధంగా మీరు పార్టీని వదిలేసి వెళ్ళిపోయారు, మీ సమస్యలు కూడా
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019 ఎన్నికల్లో 151 స్థానాలు సాధించుకున్నది. 2024 ఎన్నికల్లో 40% ఓటింగ్ సాధించుకున్నది. జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకులు. నాలాంటి వాళ్ళు 1000 మంది పార్టీని వీడినా కూడా ఆయనకున్న ప్రజాదరణ తగ్గదు అన్నటువంటిది నా ఉద్దేశం.
సార్, మీ రాజీనామా కానీ ఇవన్నీ విషయాలు గతంలో ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లారా? లేదు నేను వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేయాలనుకుంటున్నాను అనేటువంటి అంశాన్ని మీ పార్టీలో ఉన్న ముఖ్యులకు కానీ జగన్ గారి దృష్టికి కానీ తీసుకువెళ్లారా?
రాజకీయాల నుంచి తప్పుకోవాలని వ్యక్తిగత కారణాల వల్ల నేను నిర్ణయించుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు లండన్లో ఉన్నారు. ఆయనతో నేను ఫోన్లో మాట్లాడి అన్నీ చాలా వివరంగా వివరించడం జరిగింది. అన్నీ వివరించిన తర్వాతనే నేను ఈ రాజీనామా పత్రాన్ని అధ్యక్షుల వారికి సమర్పించడం జరిగింది.
మీరు ఆ అంశాన్ని చెప్పినప్పుడు ఆయన ఏ రకంగా స్పందించారు సార్ జగన్ గారు?
ఒక్కొక్కరు
ప్రస్తావించే అవకాశం లేదు. రాజకీయాల గురించి మాట్లాడరా భవిష్యత్తులో?
భవిష్యత్తులో ఒక్కసారి రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత రాజకీయాల గురించి మాట్లాడడం అన్నటువంటిది సమంజసం కాదేమోనని నా ఉద్దేశం.
సార్, పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు.
సార్ మీకు
రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత ఇక ప్రాథమిక సభ్యత్వం అన్నటువంటిది ఎలా ఉంటుంది?
అంటే పార్టీ ఫార్మల్ ఇది ఉండాలి కదా సార్, రాజీనామా చేయటం అది ఇది ఉండాలి.
వెళ్ళిన తర్వాత రాజీనామా సమర్పించడం జరుగుతుంది.
సార్, ఇది ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుంది అనేది ఒక విమర్శ వస్తుంది. గతంలో టీడీపీ నుంచి ఎంపీలు బీజేపీలకు వెళ్లారు. అలాగే విజయసాయి రెడ్డి రాజీనామా చేసిన తర్వాత, అలాగే వైసీపీ వాళ్ళు వెళ్ళిన తర్వాత బీజేపీలో చేరతారనే ప్రచారం జరుగుతుంది.
నేను బీజేపీలో చేస్తానని
అంటే మీ గతంలో ఏదైతే టీడీపీ వాళ్ళు రాజీనామా చేసి బీజేపీ
మీరు కూడా బీజేపీలోకి వెళ్తారనేటువంటి
Are Krishnaiah గారు అట్లా
మీకంటే ముందు
ప్రచారం కూడా జరుగుతుంది.
సార్, are Krishnaiah గారు అట్లనే రాజీనామా చేశారు.
విజయసాయిరెడ్డి గారు,
ఆయనకు బీజేపీ టికెట్, మళ్ళీ బీజేపీ ఆయన ప్లేస్ ని రీప్లేస్ చేసింది, ఆయనకే ఇచ్చింది.
అంటే బీజేపీ ప్రభావం ఉంది మీ మీద అని.
ఇప్పుడు మీరు రాజీనామా చేశారు, మీకు కూడా అట్లాంటిది వస్తుంది అనేది చర్చ నడుస్తుంది.
నా సుదీర్ఘ రాజకీయ జీవితంలో నాకు తెలిసి నేను ఏ రోజు అబద్ధాలు చెప్పలేదు. ఒక హిందూ ధర్మాన్ని నమ్మినటువంటి వ్యక్తిగా, వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నటువంటి వ్యక్తిగా నేను అబద్ధాలు చెప్తాను అనని చెప్పను. అలా చెప్పుతాను అనని ఎవరైనా నమ్మినట్లయితే అది మీ యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాను.
Sir, can you speak in English also?
Governor లాంటి పోస్ట్, భవిష్యత్తులో గవర్నర్ లాంటి పోస్టులు తీసుకుంటారు.
జగన్తో ఏమైనా విభేదాలు ఉన్నాయా?
నేను ఇప్పుడే చెప్పాను కదా, జగన్ గారు ఈరోజు కాదు, 4 దశాబ్దాలుగా, 3 తరాలుగా రాజారెడ్డి గారి దగ్గర నుంచి, రాజశేఖర రెడ్డి గారి నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వరకు 3 తరాలుగా ఆ కుటుంబంతో సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిగా నేను ఒక్కటే చెప్తా ఉన్నాను. ఈ జీవిత కాలంలో ఏ రోజు కూడా ఆ కుటుంబంతో విభేదాలు అన్నటువంటివి రావు, ఇంతవరకు లేవు, భవిష్యత్తులో కూడా వచ్చేటటువంటి అవకాశం లేదు.
మీకంత సుదీర్ఘ అనుభవం ఉంది.
జగన్ అక్రమాస్తుల కేసులో మీరు కూడా ఉన్నారు అందులో కేసులో. సో ఈ కేసు.